చూస్తారు లోతుగా చేస్తారు అనాధికారంగా బలవెను నిందలు వేస్తారు నిన్ను వెలివేస్తారు ఆడదిగా నువ్వు పొరబడి ఉంటావు

ఆకలేస్తుంది అన్నం పెట్టి నాకు పెడతాను రా దగ్గు బాగా ఎక్కువ అవుతుంది నాన్న కాస్త మందులు మారిస్తే కొంచెం కుదుట పడతారా ఏం పడతామమ్మా నాకు వచ్చే జీవితానికి ఈ మందులకి నెల ఇన్ని సార్లు తిప్పాలంటే నా వల్ల కాదమ్మా అయిన రేపొద్దు చూస్తలేక ముందు నాకు అన్నం పెట్టి ఆకలేస్తా సరే సరే

లేకపోతే ఆన్సర్లు చెప్పినప్పుడు ఫోన్ చేస్తావేంటి తినకపోతే చచ్చిపోతానా అక్కడికి ఇంటర్వ్యూలోకి వెళ్ళి కూర్చుంటే నీకు ఎన్ని మార్కులు వచ్చాయి ఏం చదివాయి అనగట్లేదమ్మా నువ్వు ఎక్కడ చదివావు అని అడుగుతున్నావు చదివించడం చాత కాడప్పుడు పిల్లలు ఇద్దరికి పోరం పొగలు తయారయ్యారు నా పిల్లలు నా ఇష్టం నన్ను నరుస్తారు కొడతారు తిడతారు అన్నం పడేసుకుంటారు నీకెందుకు మంచిగా ఏదో ఒక రోజు చూడు నా కాళ్ళు పట్టుకొని మరి నీ కొడుకుల కోసం డబ్బులు అవసరం రాదులేదు తల్లి నా బతుకు నేను నా పిల్లలు నేను పెంచుకుంటాను నువ్వు వెళ్ళాడు కడుపున పుట్టను చూడు నిజంగా బాధపడాల్సి వస్తుందమ్మా ఇప్పుడు నువ్వు కొత్త మందులు వేసుకొని ఓ పెద్ద పనులే ఉన్నాయి కనీసం డబ్బులు ఉండాలి ఇళ్లలో కూడా బాగుండేది రేపు నుంచి గుడికెళ్ళి నీలాంటి దాన్ని కడుపున పుట్టకూడదని మొక్కుకుంటామ్మా అమ్మ ఎలాంటిది అంటే అందరూ గొప్పగా చెప్పుకుంటారు కానీ నన్ను ఎవరిని అడిగితే నాకు అసలు అమ్మ లేదనే చెప్పుకుంటారు నేను బానే ఉన్నాను కానీ ఎందుకు వచ్చావో చెప్పు చిన్న అవసరం పడి రెండు వేలు సదువుతావా ఏదో ఒక రోజు డబ్బులు అడగడానికి నా కాళ్ళ దగ్గరకు వస్తావని నీ